రైతులకు గుడ్ న్యూస్, పట్టా పాస్బుక్ లేకున్నా లోన్స్, ఆ భయాలు వద్దన్న మంత్రి. Andhra Pradesh లో రైతులకు ప్రభుత్వం ఉచితంగా కొత్త పట్టా పాస్ పుస్తకాలు పంపిణీ చేయనుంది. ఎటువంటి తప్పులకు తావు ఇవ్వకుండా పాస్బుక్స్ అందిస్తామని మంత్రి సత్యప్రసాద్ తెలిపారు. అంతేకాకుండా రైతులకు పంట రుణాల కోసం పాస్బుక్స్ అవసరం లేదని మంత్రి వెల్లడించారు. రైతులకు Andhra Pradesh ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. ఉచితంగా పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయనున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. ఈ కొత్త పాస్ పుస్తకాలపై కేవలం ప్రభుత్వం లోగో మాత్రమే ఉంటుందని, ఎటువంటి రాజకీయ పార్టీలు చిహ్నాలు ఉండవని ఆయన స్పష్టం చేశారు. తప్పులకు ఆస్కారం లేకుండా అత్యంత జాగ్రత్తగా పరిశీలించి ఈ పాస్ పుస్తకాలను ముద్రించామన్నారు. ప్రస్తుతం ఇరవై ఒక్క లక్షల పాస్బుక్లు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. రికార్డులలోని తప్పులను పరిష్కారం గత ప్రభుత్వం చేపట్టిన తొందరపాటు రీసర్వే కారణంగా భూ రికార్డులలో అనేక తప్పులు వచ్చాయని మంత్రి సత్యప్రసాద్ ఆరోపించారు. వాటిని సరిచేయటానికి ప్రస్తుత ప్రభుత్వం పూర్తి దిద్దుబాటు చర్యలు చేపట్టిందని తెలిపారు. రైతుల ఫిర్యాదులను పరిష్కరించడానికి ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించామని, అక్కడ వచ్చిన రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల దరఖాస్తులను పరిష్కరించామని చెప్పారు. అదేవిధంగా పదిహేడు వేల ఆరు వందల గ్రామాల్లో నిర్వహించిన రెవెన్యూ సదస్సుల ద్వారా ఒకటి పాయింట్ ఎనభై ఐదు లక్షల ఫిర్యాదులు పరిష్కరించినట్లు చెప్పారు. రైతులకు భూ రికార్డులలో మార్పుల కోసం నాలుగు నెలల సమయం ఇచ్చామని, వాటిని లైవ్ వెబ్ల్యాండ్ డేటాబేస్లో అప్డేట్ చేసామని మంత్రి వివరించారు. రైతులు ఆందోళన చెందవద్దు, కొత్తగా ముద్రించిన పాస్ పుస్తకాలలోని డేటా నేరుగా లైవ్ వెబ్ల్యాండ్ నుండి వస్తుందని, ప్రింటింగ్ తర్వాత కూడా జాయింట్ కలెక్టర్ స్థాయిలో మరో రౌండ్ క్రాస్ వెరిఫికేషన్ జరుగుతుందని మంత్రి తెలిపారు. దాదాపు యాభై శాతం పాస్ పుస్తకాలలో తప్పులు ఉన్నాయనే వార్తలను ఆయన ఖండించారు. ఇప్పటి వరకు తప్పులతో కూడిన ఒక్క పాస్ పుస్తకం కూడా జారీ చేయలేదు, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని భరోసా ఇచ్చారు. కొత్తగా జారీ చేసిన పాస్ పుస్తకాలలో రైతులు ఏమైనా మార్పులు కోరితే వాటిని నిబంధనల ప్రకారం ఉచితంగా చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. అస్పష్టమైన ఫోటోలు లేదా పేర్లు, జెండర్ వంటి వాటిలో ఉన్న చిన్నపాటి సమస్యలను కూడా పంపిణీకి ముందే సరిచేస్తున్నట్టు చెప్పారు. పంట రుణాలు, కౌలు రైతుల సమస్యలు, పంట రుణాలు తీసుకోవడానికి కొత్త పాసు పుస్తకాలు తప్పనిసరి కాదని మంత్రి తెలిపారు. బ్యాంకులు లైవ్ వెబ్ల్యాండ్లోని చాట్ మాడ్యూళ్లను ఉపయోగించి నిజమైన భూ యజమానిని గుర్తిస్తాయి అన్నారు. తద్వారా మోసాలు జరుగుతాయని వివరించారు. పాస్బుక్లు లేకపోవడం వల్ల రైతులకు రుణాల విషయంలో ఆలస్యం జరగదని అన్నారు. అలాగే కౌలు రైతుల పేర్లు భూ యజమానులుగా పాస్బుక్లలో ముద్రిస్తారనే వాదనలను మంత్రి తోసిపుచ్చారు.
ఈ సిస్టమ్ అధికారిక వన్ బి ఆర్ఓఆర్ మాస్టర్ రికార్డుల నుండి మాత్రమే పేర్లను ప్రింట్ చేస్తుందని, కౌలుదారుల జాబితా ఇందులో ఉండదన్నారు. ఈ చర్యల ద్వారా రైతులకు భూ రికార్డుల విషయంలో పూర్తి స్పష్టత, భద్రత లభిస్తుందని మంత్రి సత్యప్రసాద్ అన్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వార్తను మరికొంతమందికి చేరవేయటం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.